Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ ముప్పై ఆరో భాగాన్ని వినేద్దాం. ఏంటి కారు కొన్నారా కార్తీక్ కోసం? నమ్మలేక మరొకసారి అడిగింది సుమిత్ర. అవునక్క, పండగ పెడదాం అనుకున్నాను కానీ ఆ టైంకి డబ్బులు ఉంటాయో ఉండవో అని ఆలోచించి కొంచెం బ్యాంక్ నుంచి లోన్ తీసుకుని కొన్నాను అని చెప్పారు మోహన్. లోన్ తీసుకుని కొన్నారా అన్నారు నరేష్ గారు. కార్తీక్ అలానే చెప్పమన్నాడు మరి, అందుకే మోహన్ గారు అలా చెప్పారు. అవునన్నయ్య అంది సరోజ. కార్తీక్ కార్ కీస్ తీసుకో అని కార్తీక్ చేతిలో కార్ కీస్ పెట్టి చిన్నగా కేక్ కటింగ్ సెలబ్రేట్ చేశారు. కార్తీక్కి ప్రమోషన్ వచ్చిన సంగతి పేరెంట్స్కి చెప్పింది సమీర. సరోజ తను తెచ్చిన వంటకాల బ్యాగ్ డైనింగ్ టేబుల్ మీద పెట్టి అన్నయ్య వెళ్ళొస్తాం అంది. అప్పుడేనా, ఉండండమ్మా భోజనం చేసి వెళ్దురు గాని అన్నారు నరేష్ గారు. లేదు నరేష్ గారు, మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఇంకా ఫంక్షన్కి ఒకటి వెళ్ళాలి, లేట్ అయిపోతుంది, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉంటాం అని కార్తీక్తో మాట్లాడి సరోజ మోహన్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే సమీర మనసులోనే బాధపడింది. సమీరా, హా వస్తున్నానండి అని రూమ్కొచ్చింది. వెళ్తావా అమ్మ వాళ్ళతో, రెండు రోజులుండి వస్తావా ప్రేమగా దగ్గరకు తీసుకుని అడిగాడు. వద్దండి, అక్కడికి వెళ్ళినా నాకు మీ మీదే బెంగుంటుంది, ఇక్కడే ఉంటాను అంది. సరే ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్తాను. నువ్వు అమ్మ అంటున్న మాటలకి బాధపడి తినటం మానేయకు, జాగ్రత్తగా ఉండు. కారు ఇప్పుడు వేసుకుని వెళ్ళను, పార్క్ చేసి పక్కన పెడతాను. ఈ టైంలో కారు వేసుకుని ఆఫీస్కి వెళ్తే మా బాస్ వీడికి చాలా ఎక్కువ వచ్చింది అనుకుంటాడు. ఇది మరీ బాగుందండి, ఎవరో ఏదో అనుకుంటారని ఉన్నది దాచుకోవడం ఎందుకు? ఉన్నంతలో మనం ఉంటున్నాం కానీ లేని బడా ఏమీ చేయటం లేదు కదా. మనకేదైనా ఉండొచ్చు కానీ గోల మాత్రం ఉండకూడదు కదా, అదే నేను చెప్తున్నాను. సరే జాగ్రత్త అని కార్ ఇంటి ఎదురుగా పక్కనే పార్కింగ్ ప్లేస్లో పెట్టి కవర్ అంతా కప్పేసి కార్కి సమీరాకిచ్చి ఆఫీస్కి వెళ్ళాడు. సమీరా వాటిని బెడ్రూమ్లో పెట్టి బయటకు వచ్చింది. సుమిత్ర సోఫాలో కూర్చుని దీర్ఘాలోచనలో ఉంది. సరోజ ఇచ్చిన వంటలన్నీ బయటకు తీసి అన్ని హాట్ బాక్స్లో పెట్టి డైనింగ్ టేబుల్ మీద పెట్టి గిన్నెలు కడుగుదామని వంటగదికి వచ్చింది సమీరా. సుమిత్ర హా వస్తున్నానండి అని బయట వరండాలోకి వచ్చింది. ఒంటరిగా కూర్చొని ఏం ఆలోచిస్తున్నావు, జ్యూస్ తాగు అని జ్యూస్ గ్లాస్ ఇచ్చాడు. పొద్దున్నే డ్రై ఫ్రూట్స్ జ్యూస్ ఎవరు చేశారండి? మన కోడలే. టిఫిన్ తినబుద్ధి కాలేదు ఈరోజు, అందుకే కోడల్ని ఇది చేయమన్నాను, చాలా బాగా చేసింది, తాగు. ఏదేమైనా మన కార్తీక్ పర్వే పర్లేదండి, మామగారు అప్పు చేసి మరీ కారు పెట్టారు కదా, అల్లుడు అందచందాలు చూసుకోవడం వాళ్ళకి తెలుసు అన్నారు. అవును అది నిజమే, మనం కూడా రవికి కారు కొనిద్దామా? మనసులో మాటని బయటికి కక్కేసింది సుమిత్ర. భార్య వైపు ఒక చూపు చూసి అనుకున్నాను నువ్వు ఇంకా ఈ మాట అడగలేదేంటా అని. రవికి ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరం కారు కొనిద్దాం, ఇప్పుడే కదా అప్పులు తీరాయి, ఇప్పుడు ఖర్చులు పెట్టాలన్న చేతిలో డబ్బులు లేదు కదా. లోపలున్న సమీరాకి ఆ మాటలు మెల్లగా వినిపిస్తున్నాయి. మన కార్తీక్ని అడుగుదామండి, వాడు ఎలానో ఎంతో కొంత డబ్బు దాచిపెట్టాడు కదా, బ్యాంకులో లోన్ తీసుకుని ఈ సంవత్సరం రవికి గిఫ్ట్గా ఇద్దాం, ఏమంటారు? ఆ మాటకి సమీర మనసులోనే బాధపడింది. నీకు అల్లుడికి పెట్టాలనుకుంటే మన కష్టంతో పెట్టాలి కానీ కొడుకు కష్టం ఖర్చు పెట్టడం కరెక్ట్ కాదు అన్నారు.
మీరు మరీను అండి చాదస్తం. వాడి డబ్బులు మన డబ్బులు ఏంటి, అందరం ఒక్కటే కదా, పైగా కలిసి ఉంటున్నాం. వాడిని డబ్బులు అడిగితే తప్పేంటండి? మన దగ్గరున్న డబ్బులతోనే అప్పు తీర్చాం, వాడి మీద భారం ఉండకూడదని. కారుకి సగమైనా వాడు పెట్టుకుంటాడేమో అడుగుదాం, ఏమంటారు? చూడు, నువ్వు నీ కోరికలు హద్దుల్లో పెట్టుకో. రేపు సునీతకి డెలివరీ అవుతుంది. హాస్పిటల్ ఖర్చులు, డెలివరీ ఖర్చులు, పురిటి ఖర్చులు, ఇంటికొచ్చాక చంటి బిడ్డతో మామూలుగా ఉండదు. అవన్నీ మనం చూసుకున్న కార్తీక్ని కదా ఖర్చు పెట్టాలి. అవన్నీ చాలవన్నట్టు ఇప్పుడు కారు అంటున్నావు. వచ్చే పండక్కి అల్లుడికి కారు కొందాం, అందన్న కారు కొందాం. అదన్నా కార్తీక్ డబ్బులతో కాదు, మనం బ్యాంక్లో లోన్ తీసుకుని కొందాం. నీకంతగా అల్లుడికి పెట్టాలనుకుంటే మీ పుట్టింటి వాళ్ళిచ్చిన బంగారం డబ్బు ఉంది కదా, వాడితో కారు కొను సరిపోతుంది అన్నారు. ఆ అవన్నీ ఖర్చు చేస్తే రేపు మనవరాలకి మనవడికి మనం ఎలా పెడతామండి? డబ్బులు ఎవరిస్తారప్పుడు? దబాయించింది భర్తని. నువ్వే కదా అన్నావు కార్తీక్ డబ్బు ఒకటే మన డబ్బు ఒకటే ఏంటి అని, అందరి డబ్బు కదా అని. మరి నీ డబ్బులు ఖర్చు పెడితే ఏమైంది? అల్లుడికే కదా పెట్టేది, బయట వాళ్ళకి కాదు కదా సూటిగా అడిగారు. మాట్లాడలేదు సుమిత్ర. కాస్త కుదురుగా ఉండు, నేను ఇచ్చిన డోస్ సరిపోలేదు నీకు అని విసుక్కొని నరేష్ గారు లోపలికి వెళ్ళగానే సుమిత్ర తనలోనే తాను బాధపడింది. ఈయనేంటి కూతురు గురించి అస్సలు పట్టించుకోరు, ఈయన గారికి ఎప్పుడు కొడుకు మీదనే ఉంటుంది. వాడు బాగానే ఉన్నాడు కదా, మంచి జాబు, జీతం కూడా పెరిగింది. ఎలా అయినా నేను ఒకసారి కార్తిక్తో మాట్లాడాలి అనుకుని తన రూమ్కి వెళ్ళింది. కిచెన్ రూమ్లో పని పూర్తవడంతో తన గదికొచ్చిన సమీర తనలోనే తాను బాధపడింది. ఏదైతే అదైంది, నేను కార్తిక్ వేరే ఇంట్లో ఉండడం మంచిది, లేదంటే మా దగ్గర ఉన్నదంతా ఊడ్చేలా ఉంది. మామయ్య గారిని నమ్మడానికి లేదు, ఆయన ఒక్కోసారి అత్తమ్మ తరపున మాట్లాడతారు. నాకు పిల్లలు పుడితే అప్పుడు ఆయనే కదా చూసుకోవాలి అనుకుని తన సంసారం కోసం ఆలోచిస్తూ వర్క్ చేసుకుంది. రోజు సమీరాని ఏదో ఒకటి అనటం, గొడవ పెట్టడం సుమిత్రకు అలవాటైపోయింది. చాలా గొడవలు అవుతున్నా సమీరా కార్తిక్కి చెప్పడం మానేసింది. నెల నెల వచ్చే శాలరీ అకౌంట్లోనే ఉంచేస్తుంది సమీర. బయటికి తీసినా ఏదో రకంగా అయిపోతున్నాయి అని కార్తిక్ వచ్చే టైం అయిందని కాఫీ పెడదామని హాల్లోకి వచ్చిన సమీర ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయింది. సమీర పడిపోవడం నరేష్ గారు చూసి కంగారుగా ముందుకొచ్చి అమ్మా సమీరా అంటూ చెంపపై తట్టారు. ఏవండి కాఫీ పెట్టాను తాగరా అంటూ కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చిన సుమిత్ర షాక్ అయింది. ఏమైందండి సమీరాకి? అదే అర్థం కావట్లేదు సుమిత్ర, ముందు నీళ్ళు తీసుకొనిరా అని నరేష్ గారు అనగానే సుమిత్ర గారు వచ్చి సమీరా ముఖంపై నీళ్లు చల్లారు. మెల్లగా కళ్ళు తెరిచింది సమీర. ఏమైంది సమీరా? మావయ్య అంటూ తల పట్టుకుంది. తలకి తన తలంతా దిమ్ముగా ఉంది, విపరీతంగా కళ్ళు తిరుగుతున్నాయి. ఈ మధ్యన బాగా నీరసంగా ఉంటున్నావు, ఒంట్లో బానే ఉందమ్మా? నరేష్ గారి మాటలకి సుమిత్ర మూతి తిప్పుకుంది. మొన్న వారం నుంచి ఇలానే ఉంటుంది మావయ్య, ఈ మధ్యన ఎందుకో తెలియటం లేదు, బాగా నీరసంగా ఉంటుంది. ఎందుకో సుమిత్రకి అనుమానం వచ్చింది. ఏవండి? ఏంటి సుమిత్ర అలా నిలబడి చూస్తున్నావు? ముందు కోడల్ని కూర్చోబెట్టి జ్యూస్ ఇవ్వు. సరే అండి. అమ్మా సమీరా ముందు కూర్చో అని సమీరాని పైకి లేపి సోఫాలో కూర్చోబెట్టి జ్యూస్ ఇచ్చింది. ఏవండి? ఏంటి సుమిత్ర?
ముందు మెడికల్ షాప్కి వెళ్ళి నేను చెప్పింది తీసుకురండి. ఎందుకే? అబ్బా చెప్పింది చేయండి అని నరేష్ గారికి విషయం చెప్పి షాప్కి పంపింది. పావు గంటకి ఆయన కవర్ పట్టుకొని వచ్చారు. ఆ కవర్ తీసుకుని సమీర దగ్గరకు వచ్చి, సమీరా. ఏంటత్తమ్మా? ఒకసారికి నా రూమ్కి రా అని తన గదికి తీసుకుని వచ్చి, నీకు పోయిన నెలసరి వచ్చిందా? రాలేదత్తమ్మా, ఈ నెల కూడా ఇంకా రాలేదు అంది. ముందు నువ్వు ఒకసారి నేను చెప్పినట్టు టెస్ట్ చేసుకో అని చేతిలో కవర్ పెట్టింది. షాక్ అయింది సమీరా. ఏంటి అలా చూస్తున్నావు? అత్తమ్మ శుభవార్త చెబుతావు, చెప్పింది చెయ్యి అని సుమిత్ర అనగానే సమీర వాష్రూమ్కి వెళ్ళి పావు గంటకు బయటకు వచ్చింది. పాజిటివ్ వచ్చిందా? అది అత్తమ్మ అని తలదించుకొని టెస్ట్ చేసుకున్నది చూపించింది. అది చూసిన సుమిత్ర కళ్ళు ఆనందంతో మెరిశాయి. కంగ్రాట్స్ సమీరా, నువ్వు తల్లివి కాబోతున్నావు, రేపు ఒకసారి హాస్పిటల్కి వెళ్దాం అని సుమిత్ర అనగానే సమీరాకి అంతా షాక్గా అనిపించింది. తన కడుపులో ఒక ప్రాణి, అది కూడా తన బిడ్డ అనుకోగాని ఆమె ముఖంలో ఏదో తెలియని ఆనందం, కంట్లో చిరు సంతోషం తాలూకు కన్నీరు అలుముకొని బయటికి వర్షపు చినుకుగా వచ్చింది. ఏవండి ఏవండి అంటూ సుమిత్ర ఆనందంగా బయటికి రాగానే విషయం అర్థమైంది నరేష్ గారికి. ఏంటోయ్ నానమ్మవి కాబోతున్నావా? నవ్వుతూ అడిగారు నరేష్ గారు. నానమ్మనే కాదు, మీరు తాతయ్య కాబోతున్నారండి అని సంతోషంగా నవ్వుతూ చెప్పింది. పోనీలే, మన ఇంట్లో నెక్స్ట్ ఇయర్కి ఇద్దరు చిన్నపిల్లలు బోసి నవ్వులు వస్తున్నాయి. ముందు సునీత బిడ్డ, తర్వాత సమీరా బిడ్డ, అవునా? అవునండి, నాకు చాలా సంతోషంగా ఉంది. ముందు ఈ విషయం మనకి కార్తిక్కి చెప్పాలి. ఆగవే, నువ్వు నీ కంగారు, మనం చెప్పడం కంటే సమీరా చెబితే బాగుంటుంది అన్నారు. ఏ మనం చెబితే తప్పేంటి? కోపంగా అంది. దీంతో ఎలా మాట్లాడినా గొడవలనే ఉంటుంది, ఏం చేయను అనుకుని, హలో మేడం, తమరు ఒక విషయం గుర్తు చేసుకోండి. కార్తీక్ కడుపున పడగానే ముందు నాకు విషయం చెప్పింది ఎవరమ్మా? తెలివిగా అడిగారు నరేష్ గారు. నేనే అని సుమిత్ర నవ్వింది. మరి ఇప్పుడు కార్తీక్ తండ్రి కాబోతున్న విషయం ఎవరు చెప్పాలి? సమీరా చెబితే బాగుంటుందండి కదా. ముందు ఈ విషయం సమీరా ఫ్యామిలీకి, మంగాదేవి గారికి చెప్పు, సంతోషిస్తారు. సరే అండి. సమీరా మీద కోపం అంతా పక్కన పెట్టి సంబరపడిపోతూ అందరికీ విషయం చెప్పింది సుమిత్ర. ఏంటి వదినా మీరనేది? ఆనందం పట్టలేక అడిగింది సరోజ. అవును సరోజ, మీరు పొద్దున్నే ఇంటికి వచ్చేయండి, రేపు అందరం కలిసి గుడికి వెళ్దాం, సరేనా? హా సరే వదినా అని ఫోన్ కట్ చేసి సరోజ పరుగున బయటకొచ్చి మోహన్ గారికి విషయం చెప్పింది. అప్పుడే మనం అమ్మమ్మ తాతయ్యలు కాబోతున్నామా? చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడే వెళ్దాం మన అమ్మాయి దగ్గరికి అన్నారు. ఇప్పుడు వద్దండి, బాగా పొద్దుపోయింది కదా, వదిన రేపు మనల్ని పొద్దున్నే వచ్చేయమంది. అబ్బా మా అక్క చెప్పింది నిజమే అనుకో, కానీ నా చిట్టి తల్లి అప్పుడే మరో బిడ్డని కడుపులో మోస్తుందంటే అప్పుడే మన అమ్మాయి ఎంత పెద్దదైంది అని మోహన్ గారు ఎమోషన్ అయ్యారు. అవునండి, మన చేతుల్లో పెరిగింది, అప్పుడే మన అమ్మాయి తల్లి కాబోతుంది. నాకు మాటలు రావటం లేదండి, రేపు పొద్దున్నే వెళ్దాం కదా, అమ్మాయికి ఇష్టమైన వంటలు ఇంకా మన తోటలో ఉన్న మామిడికాయలన్నీ పట్టుకుని వెళ్దాం అని సరోజ అనగానే మోహన్ గారు సరే అని తలూపారు.
రూమ్కొచ్చిన సమీరా కార్తిక్కి ఫోన్ చేసింది. హలో చెప్పు సమీరా. కార్తిక్ ఎక్కడున్నావు? ఆఫీస్లో సమీరా, ఈరోజు ఇంటికొచ్చేసరికి లేట్ అవుతుంది అన్నాడు. అవునా, సరే మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, తొందరగా వచ్చేయండి, మీతో ఒక విషయం చెప్పాలి. ఆమె మాటల్లో ఎక్కలేని ఆనందం. సరే సరే ఉంటాను, మీటింగ్లో ఉన్నాను అని కార్తిక్ ఫోన్ కట్ చేయగానే సమీరా నవ్వుతూ, ఎప్పుడొస్తావురా బాబు నీకోసం నేను అంటూ కడుపు మీద చేయి వేసుకొని, మన బిడ్డ వెయిటింగ్, మీతో ఈ విషయం ఇప్పుడే చెప్పాలనుంది, తొందరగా రండి అనుకుని మనసులోనే బాధ ఆనందపడిపోయింది. సుమిత్ర సునీతకి ఫోన్ చేసి విషయం చెప్పింది. ఏంటమ్మా నువ్వనేది? అవును తల్లి, రేపు అందరం ఇంటికి రండి, గుడికి వెళ్దాం సరేనా? ఈ విషయం రవికి మీ అత్తగారికి కూడా చెప్పు. సరే అమ్మా ఉంటాను. ఏంటి అప్పుడే ఫోన్ పెట్టేస్తున్నావు, మాట్లాడు సునీత అంది. నేను తర్వాత ఫోన్ చేస్తానులే అమ్మా, బయటున్నాను అని కూతురు ఫోన్ కట్ చేయగానే సుమిత్ర ఆలోచనలో పడింది. ఈ టైంలో బయట ఎందుకుంది, రవితో వెళ్ళిందేమో, ఈ మధ్యన అసలు ఇంటికి రావడం లేదు, సరిగా మాట్లాడడం లేదు, ఏమన్నా మాట్లాడినా సైలెంట్గా నవ్వి దూరంగా ఉంటుంది అనుకుని బెడ్రూమ్కి వచ్చింది. ఏవండి? ఏంటి సుమిత్ర? నరేష్ గారి ముఖం వెలిగిపోతుంది. రేపు గుడి నుంచి రాగానే అందరికీ భోజనం ఇక్కడే పెడదామా? మరి ఇంకెక్కడ పెడదాం, ఇక్కడే వండదాం. ఇంటికొచ్చి వంటలు చేయాలంటే నీకు నీరసం వస్తుంది, బయట ఫుడ్ ఆర్డర్ ఇస్తాను సరేనా? హా, ఆ పని చేయండి. ఒకసారి కార్తీక్ ఫోన్ చేయండి, వాడు ఇంకా రాలేదు. కంగారు పడకు, ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉందని చెప్పాడు, వాడు వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, భోజనం చేద్దాం పదా. వాడికి సమీరాకి రూమ్లో పెట్టే భోజనం. హా సరేలేండి. ఒక్క నిమిషం సుమిత్ర. ఏంటండి? వెళుతున్నలా ఆగి వెనక్కొచ్చింది. ఇప్పటి వరకంటే నీకు సమీరాకి మధ్యన ఏదో గొడవలు జరిగాయి, కానీ ఇకపై తనని సూటిపోటి మాటలు అనటం కానీ దెప్పి పొడవడం కానీ ఇలాంటి అస్సలు చేయకు. ఎందుకంటే ఇప్పుడు కోడలు కడుపుతో ఉంది, తనని మనమే జాగ్రత్తగా చూసుకోవాలి. నీ పద్ధతి మార్చుకో, ముందే చెబుతున్నాను. అంతేకాదు తను ఒక్కప్పటిలా పని చేయాలంటే అస్సలు చేయలేదు, నీకు తెలుసు కదా ఇలాంటి టైంలో వాళ్ళకి ఎలా ఉంటుందో. దయచేసి నువ్వు గొడవలు, కోపం, పంతాలు పక్కన పెట్టి తనని జాగ్రత్తగా చూసుకో సరేనా? మాకు తెలియదు మరి, మీరు చెబితేనే కానీ నాకు తెలుసు. నాకు తెలుసులేండి అని సుమిత్ర బయటికెళ్ళగానే చెప్పాల్సిందంతా చెప్పాను. ఇది ఎలా ఉంటుందో ఏంటో, ఈ మధ్యనే ఎలా ఉంటుంది, ఎక్కడ కొడుకు దూరం అవుతాడని దీని భయం దీనిది, కానీ కోడలు మనసు అర్థం చేసుకోవడం లేదు పిచ్చిది అనుకుని భోజనం చేయడానికి వెళ్ళారు. సమీర రూమ్కి భోజనం పాలు అన్నీ తీసుకుని వచ్చింది. అత్తమ్మ నేను కిందికే వచ్చేదాన్ని కదా. పర్లేదు సమీరా, నువ్వు ముందు జాగ్రత్తగా ఉండు, వాడు ఎప్పటికొస్తాడో ఏంటో, కడుపుతో ఉన్నావు కదా, ముందు నువ్వు వేడివేడిగా తిను, ఏమన్నా కావలిస్తే నన్ను పిలువు వస్తాను అని వాటర్ జగ్గు గ్లాసు పక్కన పెట్టి బయటికెళ్ళింది. అత్తగారిని చూసి మనసులోనే నవ్వుకుంది సమీర. నిజంగానే మా అత్తమ్మ మనసు మారిందా, లేదంటే రెండు రోజులు ముచ్చటేనా అనుకుని కార్తీక్ కోసం వెయిట్ చేస్తూ సోఫాలో కూర్చుంది. తెలియకుండానే నిద్ర పట్టింది సమీరాకి. టైం పదకొండు అయ్యేసరికి ఇంటికొచ్చాడు కార్తీక్. రాగానే బయటే షూ అవన్నీ తీసి నీరసంగా తన రూమ్కొచ్చాడు. సోఫాలో పడుకున్న సమీరాను చూసి పక్కనే ఫుడ్ ప్లేట్ చూడగానే ఎన్నిసార్లు చెప్పినా వినదు, టైంకి తినదు, ఎక్కలేని నీరసం వస్తుందని చెప్పినా వినిపించుకోదు అనుకుని ఫ్రెష్ అయ్యి నైట్ వేర్ బట్టలు వేసుకుని సోఫాలో కూర్చున్నాడు.
ఆ అలికిడికి చిన్నగా కళ్ళు తెరిచిన సమీర తన చెంపపై అతని చేతి స్పర్శ తగలగానే నవ్వుతూ కార్తీక్ని హత్తుకుంది. ఎప్పుడొచ్చావు కార్తీక్ అంది. ఇప్పుడే సమీరా, నీకెన్నిసార్లు చెప్పాను టైంకి భోజనం చేయమని, నా మాట ఎందుకు వినవు నువ్వు అని కసిరాడు. ఎందుకండి రాగానే తిడతారు, మీతో కలిసి భోజనం చేస్తేనే నాకు తృప్తి అని తనే భోజనం ప్లేట్ తీసుకుని, చూడండి ఈ ముద్ద నాది అంటూ కార్తీక్కి పెట్టింది. నవ్వుకున్నాడు ఆమె అలా అనేసరికి. ఇంకా రెండవ ముద్ద మీది అంటూ కార్తీక్ నోట్లో పెట్టింది. ఏంటి కొత్తగా ఇలా తినిపిస్తున్నావు నవ్వుతూ అడిగాడు. కొత్తగా కాదండి, ప్రేమగా తినిపిస్తున్నాను, తినండి. ఇంకా ఈ మూడవ ముద్ద మనకి పుట్టబోయే బిడ్డది అని కార్తీక్ నోట్లో పెట్టింది. యథాపలంగా నవ్వుతూ తింటున్న కార్తీక్ ఆమె మాటకి స్టన్ అయ్యాడు. అప్పటికే సమీర తన ముఖంలో సంతోషాన్ని దాచుకోలేకపోయింది. ఎక్కలేని సంతోషం ఆమె ముఖంలో కనిపిస్తుంది. సమీరా అన్నాడు. అవునండి అని తలదించుకుంది. ఏయ్ అంటూ ఆమెని దగ్గరికి తీసుకున్నాడు. భోజనం ప్లేట్ పక్కన పెట్టి కార్తీక్ చేతిని తన కడుపు మీద పెట్టుకుని, ఈరోజే టెస్ట్ చేసుకున్నానండి, పాజిటివ్ వచ్చింది. I think ఇప్పుడు నాకు సెకండ్ మంత్ అనుకుంటాను అని సమీరా అనగానే కార్తీక్ ఆనందం అంతా ఇంత కాదు. సమీరాని హత్తుకుని ముద్దుల్లో ముంచెత్తాడు. ఏంటండి కాస్త ఆగండి, ముందు భోజనం చేయండి అని సమీరా అనగానే, పిచ్చ హ్యాపీగా ఉంది సమీరా, లవ్ you అంటూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. సిగ్గుతో అతన్ని హత్తుకుని భోజనం తినిపించింది. ఇద్దరూ చాలాసేపు ఒకరి కౌగిల్లో ఒకరు ఒదిగిపోయి సంతోషంతో కబుర్లు చెప్పుకొని పడుకున్నారు. మరుసటి రోజు బాస్తో మాట్లాడి లీవ్ తీసుకున్నాడు కార్తిక్. ఇటు మోహన్ గారు ఇంకా మంగాదేవి ఫ్యామిలీ అంతా రావడంతో ఇల్లంతా సందడిగా మారింది. మోహన్ గారు కూతురు కోసం తోటలో పండిన మామిడికాయలు, ఇంకా పండ్ల రసాలు, సరోజ గారు పులిహోర, ఇంకా చాలా రకాల వంటలు చేసుకుని వచ్చారు. వాళ్ళు తెచ్చిన పండ్ల రసాలు వంటలు చూసి సుమిత్రకి నోట మాట రాలేదు. ఏంటి మావయ్య ఇవన్నీ సమీరా కోసమే, లేదంటే వీధిలో ఉన్న అందరి కోసమా నవ్వుతూ అడిగాడు కార్తిక్. అవన్నీ సమీరాకే కాదు, మీ అక్కకి కూడా. సునీతకి సగం, సమీరాకి సగం అని మోహన్ గారు అనగానే సుమిత్రకి ఎందుకో సిగ్గుగా అనిపించింది. సునీత ఆ మాటకి తలదించుకుంది. ఇప్పటి వరకు తనకి మేము ఏమీ పెట్టలేదు అని సరోజ సునీత చేతిలో చీర, పువ్వులు, పసుపు, కుంకుమ పెట్టి, తీసుకో అమ్మా, నీకోసమే తెచ్చాను, నీకు సమీరాకి ఇద్దరికి ఒకేలాంటి చీర తీసుకున్నాను, ఇద్దరు ఇవే కట్టుకోండి అని సమీరాకి చీర ఇచ్చింది. గోల్డ్ కలర్ పట్టు చీర ఎంతో అందంగా ఉంది. అది సమీరా ఫ్యామిలీ అంటే. నువ్వు మాత్రం మీ అమ్మ మాటలు విని తనతో గొడవ పడ్డావు. ఇప్పుడు కూడా నీకు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియకపోతే నిన్ను ఎవరు బాగు చేయలేరు సునీతకు మాత్రం వినిపించేలా చెప్పాడు రవి. మాట్లాడలేదు సునీత. బాగా డబ్బున్నట్టుంది, అందుకే పేరు గొప్ప కోసం ఇవన్నీ తెచ్చారు మనసులోనే కులుకుంది సుమిత్ర. సమీర అమ్మ తెచ్చిన చీర కట్టుకుని రెడీ అయింది. ఆ టైంలోని లోపలికి వచ్చాడు కార్తిక్. వెనక నుంచి ఆమెని హత్తుకుని మెడవంపుల్లో ముద్దు పెట్టాడు. అబ్బా ఏంటండి గుడికి వెళ్తున్నాం కదా అనింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.